హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా puff hands, రాసి హ్యాండ్స్ అంటారు కదా, రాసి పఫ్ చాలా సింపుల్గా చూపించేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కటింగ్ స్టిచ్చింగ్ రెండు ఉంటుంది. దీనికోసం 1 మీటర్ లైనింగ్ ఖచ్చితంగా ఉండాలి. అదే పెద్ద సైజ్ అయితే 1 మీటర్ కన్నా ఎక్కువే ఉండాలండి, ఎందుకంటే పఫ్ హ్యాండ్స్ కాబట్టి ఖచ్చితంగా ఎక్కువే పడుతుంది. ఫస్ట్ నేనైతే వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ పీస్ అయితే సరిపోలేదు లైనింగ్ క్లాత్, నేను ఇంకొక పావు మీటర్ అయితే తెచ్చుకున్నాను అనమాట. 4 ఫోల్డింగ్ చేసేసాను ఇలాగా తడిపి ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని. లైనింగ్ ప్యూర్ కాటన్ అండి, ఎంత బాగా ఆరబెట్టుకున్నా కూడా హెచ్చు తగులు రావడం కామన్ అనమాట. నాకు కొంచెం ఎక్కువ వచ్చింది. ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ వేయండి. కింద ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు కోసం అయితే మార్కింగ్ వేశాను. బార్డర్ వచ్చింది, తిప్పేసుకుంటే సరిపోతుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ వచ్చేసి 9 ఇంచులు ఉంది. 9 ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకున్నాను. కింద ఖర్చు పెట్టుకున్నాను కానీ పైన ఖర్చు పెట్టుకోలేదు, ఎందుకంటే పఫ్ హ్యాండ్స్ కదా కొంచెం కిందకి దిగుతుంది అనమాట. సో నేను పఫ్ కోసం 2.5 ఇంచులు పొడుగు, అదేవిధంగా 2.5 ఇంచులు వెడల్పు కూడా తీసుకున్నాను అనమాట పఫ్ కోసము. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఆర్మ్ లూజ్ ఎంత ఉందో బ్యాక్ పార్ట్ నుంచి చెక్ చేసుకోండి. అలా చెక్ చేసుకుంటే మీకు ఏంటంటే కరెక్ట్గా చంక డౌన్ ఎంత తీసుకోవాలనేది పర్ఫెక్ట్ కొలత అయితే వస్తుంది. నాకు వచ్చేసి దగ్గర దగ్గర 7.5 ఇంచులు అయితే ఉందండి. 7.5, ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌను 3 ఇంచులు తీసుకోవాలి. ఎక్కడి నుంచి మనం ఎక్కడైతే హ్యాండ్ హైట్కి మార్కింగ్ వేసుకున్నామో అక్కడి నుంచి, పఫ్ హ్యాండ్ నుంచి కాదు, హ్యాండ్ హైట్ నుంచి ఇలా క్రాస్గా 7.5 ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ కూడా వాళ్ళు ఇంతే పెట్టమన్నారు, ఇంతే పెట్టాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా క్రాస్గా లైన్ అయితే వేసేసేయండి. ఇప్పుడు స్ట్రేట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక ఫోల్డింగ్ చేసుకుని ఇక్కడ కూడా ఒక లైన్ అయితే వేసుకోండి. 7వ నెంబర్ కాబట్టి ఈ కార్నర్ దగ్గర 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకోవాలి. 1.5 ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే. బ్యాక్ పార్ట్ కరువు కోసం అనమాట. ఇదంతా కూడా బ్యాక్ పార్ట్ కరువు కోసము. ఇలాగ నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసేయండి. ఇప్పుడు కరువు తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి 1 ఇంచు. ఇది వచ్చేసి మన జస్ట్ ఫ్రంట్ పార్ట్ కరువు కోసం. ఇప్పుడు కట్ చేయము లోతు, ఓకేనా. మొత్తం హ్యాండ్ అంతా కట్ చేసిన తర్వాత కట్ చేస్తాం అనమాట. ఇలా కరువు అనేది తిప్పేసుకోండి. ఇది అయిపోయిందండి. ఇప్పుడు పఫ్ హ్యాండ్స్ కోసం 2.5 ఇంచులు వెడల్పు తీసుకున్నాం కదా, ఇలా ఒక బాక్స్ లాగా రెడీ అయిపోతుంది అనమాట. కరువు స్కేల్ తీసుకుని మీరు కరువు అనేది తిప్పేసుకోవాలి కరువు షేప్ కోసం. ఇలా పెట్టేసుకోండి, ఇలా చక్కగా ఇలా తిప్పేసుకోండి ఇలాగా, ఓకేనా. ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇందులోకి కలిపేసుకోండి, అంతే, చాలా సింపుల్, ఓకేనా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. చూడండి, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకోండి. అయిపోయిందండి.
ఇక్కడ మిడిల్లో చిన్న టక్ ఇచ్చేసేయండి. కరువు తిరిగిన చోట కూడా ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసుకొని జస్ట్ లైట్గా లోతు తీసుకోవాలి. అసలు చాలామంది లోతు కూడా తీసుకోరు. నాకేంటో లోతు తీసుకోకపోతే ఏమైనా ముడతలు వస్తాయేమో అని జస్ట్ లైట్గా లోతు అనేది తీస్తానమాట. జస్ట్ లైట్గా అంతే. ఒక ఒరిజినల్ క్లాత్ని కూడా సేమ్ అదే విధంగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ని పెట్టేసి ఇలాగా చక్కగా నాకు సైడ్కి అతుకులు పడ్డాయండి, లైనింగ్ క్లాత్కి అతుకులు వేసేసాను. ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ అయితే వేసుకోండి. లైనింగ్ మీద పడాలండి కుట్టు. ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసేసుకుని చక్కగా ఇంకో స్టిచ్ అనేది వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, అలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఉల్టా తిప్పేసుకుని నీట్గా ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ని అన్నింటిని కలుపుకుంటూ ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఓకేనా? మొత్తం కూడా అంతే. పైన కరువు తిరిగిన చోట కట్ చేసిన పీస్ ఉంటుంది కదా, అవి సైడ్కి అతుకులు వేసుకోవాలన్నమాట. వేస్ట్ చేయకూడదు, మళ్ళీ మనకి క్లాత్ అనేది సరిపోదు. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని సైడ్కి అతుకులు వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఈ సైడ్కి కొంచెం కొంచెం అతుకులు పడతాయండి, ఎక్కువ ఏం పట్టవు. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇలా ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు కరెక్ట్గా హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఈక్వల్గా ఉండేటట్టు స్టిచ్ చేసుకోండి, సరిపోతుంది. అది కటింగ్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా నీట్గా. ఓకేనా? అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఎక్కడైతే స్టార్టింగ్లో మనం టక్స్ పెట్టుకున్నామో అక్కడ నుంచి మన వైపుకి ఫ్రిల్స్ మిడిల్ వరకు పెట్టాలన్నమాట. మొత్తం మిడిల్ వైపుకి స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. తర్వాత పాదం వైపుకి మళ్ళీ ఇలా పాదం వైపుకి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే, పాదం వైపుకి ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళాలి.
అయిపోయింది. ఎంత బాగా వస్తుందంటే చూడండి మీరే, ఇలా వస్తుంది. కుట్టిన తర్వాత లుక్ అనేది తెలుస్తుందండి ఇప్పుడు కన్నా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి రెండోది కూడా చూపిస్తాను. అలాగే రెండోది కూడా అంతేనండి. సైడ్కి అతుకులు పడ్డాయి, అతుకులు వేసేసాను. అంటే లైనింగ్ క్లాత్ అనమాట. పన్నాలు తక్కువ ఉంటాయి కదా లైనింగ్ క్లాత్ అయితే. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా పాదం నుంచి డిఫరెన్స్ తోటి కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఇలా మొత్తం ఒక టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్, ఇలా మొత్తం కూడా అంతే. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇదంతా కూడా జాయిన్ చేసేసుకోండి. మొత్తం జాయింట్ అనేది చేసేసుకోవాలి, ఎక్కడా కూడా లూజ్ రాకుండా. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని సైడ్కి అతుకులు వేసుకోవాలన్నమాట. ఇలా సైడ్కి అతుకులు అనేది వేసుకోవాలి. ఇక్కడ కట్ చేసాం కదా ఈ క్లాత్ని, సైడ్కి అతుకులు పడతాయి కదా, అది వేసుకోవాలి. ఇలా మొత్తం కుట్టుకుంటూ అదే కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. కటింగ్ కూడా చేసేసుకోండి. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకొని ఆర్మ్ లూజ్ దగ్గర చెప్పాను కదా అతుకులు పడతాయని, లైట్గా పడ్డాయి, మరి ఎక్కువ ఏం పడలేదు, లైట్గా ఇలాగా ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. హ్యాండ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. ఆర్మ్ లూజ్ దగ్గర ఈక్వల్గా వచ్చేటట్టు చూసుకోండి. ఇప్పుడు మనకి ఎక్కడుంది పాయింట్, ఇదొక పాయింట్, ఇక్కడ ఒక పాయింట్, ఇక్కడ ఒక పాయింట్. సో ఫస్ట్ పాయింట్ నుంచి మిడిల్ పాయింట్ వరకు ఫ్రిల్స్ అనేవి మన వైపుకు ఉండాలన్నమాట. ఇలాగా ఒక్కొక్క చిన్న చిన్న ఫ్రిల్ పెట్టుకుంటూ మన వైపుకి రావాలి. మిడిల్లోకి రాగానే సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి పాదం వైపుకి ఫ్రిల్స్ పెట్టాలి. చేత్తో పెట్టేసేయండి, ఆ స్టిక్తో అయితే ఇబ్బంది అవుతుంది మీకు, చేత్తో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఓకేనా. పాదం వైపుకి ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి ఇలాగా.
ఇలా మొత్తం కూడా అంతే అయిపోయింది. ఇప్పుడు ఎలాగ జాయిన్ చేయాలో చూద్దాము. ఇది కూడా చాలా చక్కగా వచ్చేసిందండి. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు ఎలా జాయిన్ చేయాలో చూద్దాము. కరెక్ట్గా షోల్డర్ కుట్టు దగ్గరికి మనకి మిడిల్ పాయింట్ అనేది ఉండాలండి, షోల్డర్ కుట్టు దగ్గర. ఓకేనా? ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ కరెక్ట్గా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. నేను ఈ బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ అన్నీ కూడా షూట్ చేసాను, పెడతాను. ఫస్ట్ అయితే మీకు హ్యాండ్స్ పఫ్ హ్యాండ్స్ అయితే చూపిస్తున్నాను. ఇలా మన వైపుకి ఫస్ట్ స్టిచ్, తర్వాత వచ్చేసి ఉల్టా తిప్పేసుకుని ఇంకో వైపుకి స్టిచ్ వేయాలి. అలా మిడిల్ నుంచి మాత్రమే స్టార్ట్ చేసుకోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు వేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు, మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయిందండి. రెండో సైడ్ కూడా అంతే. చూసారు ఎంత బాగా వచ్చేసిందో, చాలా మంచి ఫినిషింగ్ అయితే వచ్చేస్తుందండి. ఇదిగోండి చక్కగా ఫ్రిల్స్ అనేవి ఎంత బాగున్నాయి చూసారు కదా. రెండో హ్యాండ్ కూడా అలాగే స్టిచ్ చేసేసుకోవాలన్నమాట. సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఆర్మ్ లూజ్, హ్యాండ్ లూజ్ వాటిని అన్నింటినీ కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకొక హ్యాండ్ కూడా అంతేనండి. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని ఫస్ట్ మన వైపుకి, తర్వాత ఆపోజిట్లో ఇలా రఫ్ ఇచ్చేసేయండి. ఫస్ట్ వచ్చేసి మన వైపు కుట్టేసుకోండి. పాదం ఇంచు డిఫరెన్స్ ఉండాలి. చూడండి ఎలా పెడుతున్నాను, కింద లేయరు పైన లేయరు కలిపి మరీ వస్తుంది చూసారా ఇలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేయండి. ఉల్టా తిప్పేసుకుని ఇంకొక వైపుకి, ఇంకో వైపు కూడా అంతే, అలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. సో మీరు కూడా నేను చెప్పినట్టు కట్ చేసి కుట్టారంటే మీకు కూడా ఇంతే బాగా ఫినిషింగ్ అనేది వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.